ఏఎస్పి ఫిఫ్టీన్ ఏఎస్పి వన్ నాట్ వన్ రకాల్లో ఇది చిరు దశలో ఉన్నవి ఇవి తర్వాత అలాగే ఈ ముఖ్యంగా మరి అధిక దిగుబడి ఇచ్చే జేఎస్ త్రీ థర్టీ ఫైవ్ రకానికి ప్రత్యామ్నాయంగా ఒక హైదరాబాదు అలాగే ప్రాంతీయ వరి చెరుకు పరిశోధన స్థానం అలాగే వ్యవసాయ పరిశోధన ముదోలో నాలుగు పరిశోధన స్థానాల్లో మరి అధిక చేస్తూ త్రీ రకానికి ఫైవ్ ఒక రకాలు చూస్తూ అభివృద్ధి చేస్తున్నారు ఆల్మోస్ట్ అంతిమ స్థాయి దశలో ఉన్నది ఇది మధ్య పరిశీలన స్థానం ఉంటాయి అలాగే ఈ పల్లాక్త గురించి తట్టుకునే రకాలు చూస్తున్నట్టే బయట పెట్టుకొని ఇది వేసేస్తాడు ఈ కార్డు వేస్తే ఇంకా ఎప్పుడు చూసినా కుక్కలు అరిచినట్టే ఉంటుంది కాబట్టి కోతులకి కుక్కలు అంటే భయం అని ఆ మామ డాక్స్ సౌండ్స్ కి అని అంటున్నారు నేను విన్నదే మీరు ఒకసారి ప్రయోగం చేసి చూసి చెప్పాలి సో అట్లా కొన్ని కొన్ని మనం కూడా చేసి పాటించి చూసుకుంటే బాగుంటుంది తర్వాత కోతులకి కూడా ఈ మెయిన్ మన దగ్గర ఇబ్బంది ఏంటంటే నిజామాబాద్ చుట్టుపక్కల చాలా పారిస్ ఉండేది ఒక మరి ఫారెస్ట్ మనం ఏం చేస్తున్నాం మనకు తెలుసు ఇప్పుడు దాని గురించి మళ్ళీ కొత్తగా మనం మాట్లాడాల్సింది అవసరం లేదు కాబట్టి ఎంత ల్యాండ్ పొక్కుంటూ పోతే అంత ల్యాండ్ పాటించుకుందామంటే మరి అక్కడ ఉండే జనాలు మనలో ఉండే వాటి వాటి ల్యాండ్ మనం లాక్కున్నాము మళ్ళీ వాటినే మన లాండ్లోకి లోకి వస్తుంది సో కాబట్టి ఈ పోడు అనేది కొంతవరకు తగ్గించుకొని కొంత రైతులు కానీ ఆ గ్రామాల్లో ఉండి మహిళా సంఘాలు కానీ మనం మొక్కల పెంపకానికి ఎంకరేజ్ చేసినప్పుడు కొంచెము బీడు పూపులు అనేవి ఏవైతే ఉన్నాయో అట్లాంటి చోట్ల పండ్లు వచ్చే విత్తనాలని వర్షాకాలంలో వేస్తే బాగుంటుంది గతంలో మనం కొన్నిసార్లు చేసాము వర్షాకాలంలో ఆ ఏరియాలలో వేయడం జరిగింది సో ముఖ్యంగా కోతులకి అందుబాటులో ఉండే రైతుల పొలాల వాళ్ళు ఎవరైతే ఉంటారో రైతులు ఆ రైతులు కొంచెం ఈ సీడ్ బాల్స్ ని త్వరగా క్రాక్ వచ్చి త్వరగా ఫ్రూట్స్ వచ్చేటివి కొంచెం ఇట్లాంటి ఏరియాలలో వేసేస్తే ఫారెస్ట్ కి దగ్గరలో ఉండే ఏరియాలలో వేస్తే అవి మెయిన్ ఫుడ్ త్రీ లో వచ్చేస్తాయి కాబట్టి అవి అటువైపోతాయి చెడియో ఫుడ్ కోసం సో వాటి ఫుడ్ అక్కడే అందుబాటులో రావడానికి ఇట్లా తక్కువ కొంచెం మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది మరి మనం మన పంట ఏం చూసుకుంటున్నాం కానీ మరి వాటి పంటను కూడా పండించాల్సిన అవసరం ఉంది సో ఒకటి కూడా నోట్ చేసుకోవాలి మనం కోతుల విషయంలో తర్వాత మనకి డ్రై ఫ్రూట్స్ చాలా మనకి తగ్గిపోతుంది మన దగ్గర కంది వరకు బాగా వచ్చేది సో కంది కానీ తర్వాత ఈ మెయిన్స్ కానీ పండిస్తున్నారు మెయిన్స్ ఈ సంవత్సరం పెరిగింది అయితే మెయిన్ పెరిగింది కానీ దాన్ని ఏ రకంగా ప్రామాణికంగా పెంచాలో అలా పెంచట్లేదు మనం చాలా మధ్యలో చాలా దూరం ఉండాలి అని చెప్పి మనకి ఎన్నో సార్లు చెప్తుంటారు కానీ మనము మరి ఎందుకు అది పాటించట్లేదో నాకు తెలియదు కానీ చాలా చేయల్లో సందు లేకుండా దగ్గర దగ్గరగా వేయడం వలన మీ మొత్తం పొలం అంతా ఒక యాభై సార్లు వస్తాయనుకుంటే ఈ దగ్గర దగ్గర వేస్తే ఇంకొక ఐదు పని వస్తాయి కానీ దాని వలన మీరు చాలా నష్టపోతారు అది అర్థం మనం ఏం చేశారమ్మ యూరియా అది తీసుకున్నప్పుడు ఈ లోపలికి వెళ్ళి చల్లడానికి ప్లేస్ లేక అది విస్తరించి ఉండడం వలన పైనుంచి చల్లారట చల్లడం వలన దానికి ఎక్కువ ఎరువు పట్టింది ప్రెసర్ కింద ఎంతవరకు వరకు అందిందో తెలుగు ఇప్పుడు ఇక్కడ ఎరువు షార్టేజ్ మళ్ళీ అక్కడ మొక్కకి సరిగ్గా అందట్లేదు దాని వెలుతురు ఎంత అవసరమో ఎరువుగా అంది అవసరం సో గాలి వెళుతున్న కూడా ఖచ్చితంగా ముక్కపై వెళ్ళాలి పెద్దగా తర్వాత కూడా వెళ్ళాలి అది వెళ్లకుండా రెండు విధాలుగా మనం సో ఇట్లా చిన్న చిన్న మెలకు వల్ల చాలా మంది పాటించట్లేదు అట్లానే వరిలో ఉంటా వరిలో ఒక దగ్గర నేను పనిచేసిన ఏరియాలో వాటర్ ప్రాబ్లం వచ్చింది చాలా హీట్ వల్ల వర్షాలు తక్కువ పడటం వల్ల ప్రాబ్లం వచ్చింది అప్పుడు మేము ఏం చేసామంటే ఒక ఏరియాకి వాటర్ ఇచ్చినప్పుడు ఇంకొక ఏరియాకి అట్లా డివైడ్ చేసి మనము మార్నింగ్ ఒక డేస్ ఒకరికి ఇస్తే ఫోర్ రెండు రొటేషన్ పద్ధతిలో ఇచ్చాము ఇస్తే ఏమైందంటే ఆ సంవత్సరము ఆ నీళ్ళని పొదుపుగా వాడుకోవడం జరిగింది అదే టైంలో వాళ్ళకి నిలువడే పోవచ్చు వాళ్ళు చెప్పిన మాట మీరు ఒక అందుకు చేస్తే మాకు ఒక అందుకు నీళ్ళు మాట రొటేషన్ లో నీళ్ళని ఎట్లా మీరు చూశారు కానీ రొటేషన్ వల్ల మాకు